నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇవాళ ప్రధానంగా తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ పార్టీ, మరోవైపు బీజేపీ, అందరూ కూడా ఇవాళ లోక్సభ ఎన్నికల ప్రధాన ఎజెండాగా ముందుకు కదులుతున్నారు. అయితే రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో గులాబీ బాస్ కూడా కొంత గులాబీ జెండా ఎగరేసేందుకు కూడా కలిసికట్టుగా పనిచేయాలని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ కూడా పిలుపునిస్తున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అనంతరం తొలిసారి ఆయన గురువారం బీఆర్ఎస్ భవన్లో పెద్ద ఎత్తున జీహెచ్ఎంసీ కార్పొరేటర్లతో ఆయన సమావేశం నిర్వహించారు. మరోవైపు హైదరాబాద్లో బీఆర్ఎస్ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి పార్టీ కార్పొరేటర్లకు కేటీఆర్ కొంత ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మీ సమిష్టి కృషి వల్ల హైదరాబాద్ నుంచి కూడా కొంత మంచి ఫలితాలు వచ్చాయంటూ కూడా ఆయన ఆ సందర్భంగా మాట్లాడినటువంటి నేపథ్యం కూడా ఉంది. ఇక కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలతో ఇబ్బందులున్నా కార్పొరేటర్లు కూడా కొంత పార్టీ కోసం పనిచేశారు. ఇది మనకు కొంత క్లిష్ట సమయం అంటూ కూడా వాళ్ళందరికీ కూడా చెప్పినటువంటి నేపథ్యం ఉంది. ఇక ఇతర పార్టీలు కూడా మభ్యపెడితే ఆశపడొద్దు, భవిష్యత్తు బీఆర్ఎస్దే అంటూ కూడా వాళ్ళందరికీ కూడా కార్పొరేటర్లకి మరోసారి కేటీఆర్ తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పోటీ చేసే అవకాశం ఇస్తాం మరోసారి మీ అందరికి కూడా అంటూ చెప్పారు. 2004 తర్వాత 2 దశాబ్దాల్లో టీడీపీ కేవలం 5 ఏళ్లు మాత్రమే అధికారంలో ఉంది. అయినా చంద్రబాబు పార్టీని కాపాడుకున్నారు. రాజకీయం పార్టీ అంటే వెలుగు చీకట్లు ఉంటాయి, సో మనోధైర్యం కోల్పోకుండా ముందుకు సాగాలి అంటూ కూడా కొంత పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. మరోవైపు ఖచ్చితంగా ఇవాళ హైదరాబాద్, ఉమ్మడి హైదరాబాద్ కానీ రంగారెడ్డి విషయం తీసుకుంటే రంగారెడ్డిలో కొంత గణనీయంగా కాంగ్రెస్ పార్టీ సీట్లు సాధించినప్పుడు కూడా ఖచ్చితంగా హైదరాబాద్లో అయితే మాత్రం జీహెచ్ఎంసీ పరిధిలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వైపు కాంగ్రెస్ పార్టీ బలపడాలని ప్రయత్నం చేస్తుంది, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత ఎవరైతే అక్కడెక్కడైతే కీలకంగా క్రియాశీలకంగా పనిచేస్తారో వాళ్ళని కూడా కాపాడుకునే ప్రయత్నాలు ఇవాళ బీఆర్ఎస్ చేస్తుంది. ఎందుకంటే కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఆశపడొద్దు అని చెప్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా అంటే చీకటి వెలుగులు రెండు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఒడిదుడుకులు ఉంటాయి రాజకీయం అన్న తర్వాత. ఇవాళ ఖచ్చితంగా కేవలం అధికార పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినప్పటికి కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలైనా వాళ్ళ కోసం అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలైనా లేకుంటే వాళ్ళ కష్టంగా పనిచేసినటువంటి కార్పొరేటర్లైనా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పార్టీలోనే ఉండాలి అనేది కూడా కొంత దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అయిన తర్వాత పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ పార్టీ సిటీలో ఎమ్మెల్యేలందరూ కూడా చాలా మంది వరకు కూడా కొంత కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, మరోవైపు వెళ్ళిపోతున్నారు, కార్పొరేటర్లు మారిపోతున్నారు. ఇట్లాంటి వచ్చినటువంటి ప్రచారాలకు కూడా కొంత వాళ్ళందరినీ కూడా కాపాడుకునే ప్రయత్నం కేటీఆర్ చేసడానికి ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా హైదరాబాద్లో బలపడాలని ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఎంఐఎం కొంత కాంగ్రెస్ కూడా కలిసి ఉన్నాయి. ఎందుకంటే ప్రోటెం స్పీకర్గా అక్బరుద్దీన్ ఎంచుకున్న తర్వాత కొంత రేవంత్ రెడ్డి అక్బరుద్దీన్కి ఎంఐఎంకి దగ్గరయ్యే ప్రయత్నాలు జరుగుతున్నాయని కొంత ప్రచారం జరిగినప్పటికీ తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఇద్దరి మధ్య హోరాహోరీ చర్చ, వాడివేడిగా జరిగినటువంటి ఆరోపణల పర్వం చూస్తుంటే ఖచ్చితంగా కూడా కొంత ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ దగ్గర అయ్యే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎంఐఎం బీఆర్ఎస్ కలిసే ఉన్నాయన్న సంకేతాలు బహిరంగంగానే వచ్చాయి. ఈ క్రమంలోనే కొంత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా బీఆర్ఎస్ టార్గెట్ 17 గానే ముందుకు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ రూరల్ ఏరియాస్లో కాంగ్రెస్ పార్టీ కొంత బలపడినప్పటికీ కూడా ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఖచ్చితంగా ఈ రెండు స్థానాలు కూడా గెలవాలి అన్న ఉద్దేశంతో కార్పొరేటర్లందరినీ కూడా కాపాడుకునే ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా కొంత సాధ్యమైనటువంటి ఎక్కువ పార్లమెంట్లు గెలవాలన్న ఒక ఉద్దేశం ఖచ్చితంగా బీఆర్ఎస్లో కనిపిస్తోంది. For more videos please watch hashtag.